Honeymoon express బ్రీఫ్గా చెప్పాలంటే సార్, మ్యారేజ్ అంటే ఒక ప్రామిస్ అని, కమిట్మెంట్ అని, ఆ ఇన్స్టిట్యూషన్ ఏ దేశంలో ఉన్నా ఏ కల్చర్లో ఉన్నా కూడా ట్రస్ట్, ఆనెస్టీ ఉంటే నిలబడతాయని నేను నమ్ముతానండి. Divorce is always an option if people don't like it. కానీ ఈ రోజుల్లో
నా ఆనెస్ట్ ఫీలింగ్ ఏంటంటే they should celebrate divorce, not marriage. ఎందుకంటే divorce you're getting out of jail, marriage you're getting into jail.
అదే ఆర్జీవీ అంటే.
Basically the problem is him not <laughs> being happy. అది marriage is just yeah.
Brother married అన్నమాట. All said and done, మన ఫిల్మ్ మేకర్స్ కదా sir, we are all like inspired by you. ఇప్పుడు జామురాతిలో శ్రీదేవిని ఎంత బ్యూటిఫుల్గా మీరు చూపించారు, హే రామాలో ఊర్మిళని ఎంత బ్యూటిఫుల్గా చూపించారు, మా హెబ్బా పటేల్ని కూడా హనీమూన్ ఎక్స్ప్రెస్లో అంత బ్యూటిఫుల్గా చూపించారని నేను అనుకుంటున్నాను. ఆ పాట నిజమా నిజమా ఒక రొమాంటిక్ సాంగ్ కాబట్టి మీరు ఒప్పుకుంటే ఆ సాంగ్ చూసి ఆ లిరికల్ వీడియో మాకు రిలీజ్ చేస్తే I'll be happy sir.
I just watched the song Nijama from Honeymoon Express, directed by Bala, old friend of mine, and very melodic and very well shot. The DOP and the location is looking fantastic, and I just heard the concept also, which is very, very interesting, and I'm looking forward to see, and I wish all the best to the team.
So ఈ film honeymoon express romantic comedy with Chaitanya Rao and Hebah Patel గారు. రాము సార్ మాకు ఫస్ట్ లిరికల్ లాంచ్ చేయడం, ఆయన కామెంట్స్ ఇవ్వడం అనేది నిజంగా థ్రిల్లింగ్ గా ఉంది. Thank you very much.
నిజమా నిజమా ఇరు ఎదల అలజడి సాక్ష్యమా.